Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ పచ్చికారంతో సొరకాయ పప్పునండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకోండి. 50 గ్రాములు కందిపప్పు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కారానికి సరిపడినంత, ఒక ఎల్లుల్లిపాయ, ఒక 2 స్పూన్ల జీలకర్ర, సొరకాయ పావు కిలోకి కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఇవన్నీ తాలింపుకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు 50 గ్రాములు తీసుకున్నాను కందిపప్పు. పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పెట్టుకోవాలండి. ఆనపకాయ అదే సొరకాయ ముక్కలు చేసుకుని వేసుకున్నాను. టమాటాలు కూడా వేసేసుకోవాలి. మంచిగా కడుక్కుని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు వేసేసుకుని మంచిగా నీళ్ళు సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 4-5 విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకుందాము. మంచిగా ఉడికిపోయిందండి పప్పు. వీడియో మొత్తం కూడా చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయొద్దు. ఫుల్ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి రెసిపీ ఎట్లాగా చేశాను అనేది. ఇప్పుడు పప్పు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే కుక్కర్లో పెట్టుకున్న తర్వాత విజిల్స్ వేయించుకున్న తర్వాత మళ్ళీ కూడా స్టవ్ మీద పెట్టుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాను కదా పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అది వేసేసుకున్నానండి పప్పులో. ఇప్పుడు సాల్ట్, పసుపు కూడా తగినంత వేసుకున్నాను. ఒకసారి స్టవ్ మీద ఒక 5 మినిట్స్ అయినా ఉడికించుకోవాలండి. పప్పు మొత్తం ఉడికినా కానీ కుక్కర్లో పెట్టినప్పుడు మళ్ళీ కూడా ఒక 2-3 మినిట్స్ అయినా సరే కొంచెం హైలో పెట్టుకుని ఒకసారి ఉడికించుకుని తాలింపు వేసుకోవాలి. అప్పుడు బాగుంటుందండి. నేను గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. 2 స్పూన్లు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. కరివేపాకు, ఇంగువ వేసేసుకుని ఇలా పప్పు వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందండి. పప్పులోకి వడియాలు, ఊరమిరపకాయలు, గుమ్మడికాయ వడియాలు తెలుసు కదా మీకు. ఆంధ్ర వాళ్ళకైతే బాగా తెలుసండి. అంటే ఎక్కువ పట్టుకుంటారు అది అందుకంటున్నానండి. అయిపోయిందండి పచ్చికారంతో ఆనపకాయ పప్పు సూపర్గా ఉంటుందండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.